హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bharathi. Welcome back to our channel. ఇవాల్టి రెసిపీ వచ్చేసి వంజార ఫిష్ ఫ్రై అండి. ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్లేట్లోకి 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ని అయితే తీసుకోండి. అలాగే రుచికి సరిపడ సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి. ఇవన్నీ తీసుకున్న తర్వాత అలాగే ఇంకో 1 స్పూన్ ఫిష్ ఫ్రై మసాలా అయితే తీసుకోండి. ఆ తర్వాత ఒక నిమ్మకాయ కట్ చేసి 2 దబ్బలు రసం అయితే తీసుకోండి. ఇలా నిమ్మరసం పిండిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి మసాలాలన్నీ కొంచెంగా వాటర్ పోసుకుంటూ వీడియోలో చూపిస్తున్న స్ట్రక్చర్ అయితే కలపండి మిశ్రమాన్ని. చూడండి, కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మసాలాలన్నీ ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఫిష్ ముక్కలన్నిటికీ ఈ మసాలాలు అప్లై చేసి ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు అయితే మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఆ మసాలాలన్నీ బాగా పడతాయి ముక్కకి. చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ఎవరైనా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీరు ఫ్రైకి ఎన్ని పీసెస్ తీసుకుంటున్నారో అన్ని పీసెస్కి ఇలా అప్లై చేసి ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు అయితే మూత పెట్టి వదిలేయండి. ఈ విధంగా అన్ని చేప ముక్కలకి మసాలా పట్టించిన తర్వాత 10 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాక స్టవ్ మీద కడాయి పెట్టి ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడెక్కినాక ఈ అప్లై చేసిన మసాలా ఫిష్ ముక్కలు ఇందులో వేసుకొని గోల్డెన్ కలర్ మంచిగా వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి.
ఒక పక్క బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక పక్కకి టర్న్ చేయండి. అంతే అండి, ఫిష్ ఫ్రై అయితే ఈజీగా చేసుకోవచ్చు. రసంలోకి, పప్పుచారులోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, రెండు పక్కల అయితే ఫిష్ బాగా ఫ్రై అయింది. ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకోవటమే. అంతే అండి, ఈజీగా చేసుకోవచ్చు వంజారా ఫిష్ ఫ్రై. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. మీరిచ్చే సపోర్ట్ ఇంకా మంచి వీడియోలు తీయాలనిపిస్తుంటుంది.